నిన్న స్వాతంత్ర దినోత్సవం రోజు అక్కడ మా బసవతారక ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే అమ్మగారి పేరుతో ఉందో అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ లో మేము అక్కడ జెండా ఎగరవేయడం జరిగింది. ఎందుకంటే నేను ఇక్కడ నిన్న కానీ కాకతీయడం యాదృచ్ఛికం. అది ఇవాళ మళ్ళీ శ్రావణ శుక్రవారం కావడం, ఇవాళ నాన్నగారి పేరుతో, నిన్న అమ్మగారి పేరుతో ఉన్న ఆసుపత్రిలో జెండా గౌరవం చేయడం, ఇవాళ అనుకోకుండా ఇక్కడ ఆ, అన్న క్యాంటీన్ అదే ఏదైతే అన్న అంటే ఎవరు ఇంకా నందమూరి తారక రామారావు. ఆయన ఎప్పుడు చెప్తుంటా ఎన్టీఆర్ కేవలం ఆ, నటనాలమే కాదు, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నరసింహుడు, అలాగే రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు అని తారామండలంలోని తారక ధ్రువ తారకుడు ఎన్టీఆర్. ఎందుకంటే నటుడు అని కాదు, మా అందరికి స్ఫూర్తి, అందరికంటే అందరికి కాదు. ఇప్పుడు ఎటువంటి స్వార్థం లేకుండా అభివృద్ధి దీక్షతో ఆయన గురించి ఆయన చూసి మేము నేర్చుకుంది ఎంత ప్రజల సేవకు అంకితమయ్యాడు ఆయన. అంటే ఆనాడు కిలో బియ్యం రూపాయి, కిలో బియ్యం రెండు రూపాయలకి అయితే పక్కా ఇల్లు. అలాగే దాంట్లో భాగంగా ఇవాళ మా రాష్ట్రం విడిపోయాక ఎంత ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా ఆ, ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఈ యొక్క అన్న క్యాంటీన్ ఆయన ప్రారంభించడం జరిగింది. అక్షయ పాత్ర వారు ముందుకు వచ్చారు, వాళ్ళతో టైప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఐదు రూపాయలకి టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం అయిపోతే రాత్రి భోజనాలు కానివ్వండి. అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ఒక ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్. ఇవాళ రాష్ట్రం మొత్తం వంద క్యాంటీన్లు, తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఇవాళ ఈ రోజు, అంటే తొంభై తొమ్మిది అటు వంద క్యాంటీన్లు, ఇంకా అంచెల వారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క విస్తరించి ఈ యొక్క అన్న క్యాంటీన్ ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ ని నడపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క రోజువారీ కూలీ నాలి చేసుకునే వాళ్ళు, అంటే ఆర్థికంగా దారిద్ర్య దిగువ రేఖ ఉన్న వాళ్ళు, కష్టపడి రెక్కాడితే కానీ డొక్కాడిన వాళ్ళకి మరి ఈనాడు ఎంతో పుష్టికరమైన ఆహారం. మీకు తెలుసు అక్షయ పాత్ర వాళ్ళు అంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు. సో వాళ్ళ ఎంత నాణ్య నాణ్యంగా ఉంటుందో వాళ్ళ, అలాగే ఎంత పౌష్టిక ఆహారం, అంత పౌష్టికంగా ఉంటుంది వాళ్ళ ఐటమ్స్ అన్ని కూడా. సో ఈ మళ్ళీ తిరిగి తీసుకురావడం, ఈ అన్న క్యాంటీన్ ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయడం, ఆ, వాళ్ళంతా ఒక ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ చేసుకుంటుంది వాళ్ళు. ఎందుకంటే శ్రావణ శుక్రవారం కావడం, అట్లనే పండుగలో ఒక భాగంగా ఇవాళ ఈ అన్న క్యాంటీన్ ప్రారంభించడం అనేది. అలాగే ఎన్నో ఆయన కార్యక్రమాలు చేశారు. అప్పుడు డ్వాక్రా మహిళలు అయితేనేమి, అంగన్వాడీలు అయితేనేమి, అక్కడ కూడా పౌష్టికమైన ఆహారం గర్భిణీ స్త్రీలకు అయితేనేమి వాళ్ళకి సరైన ఆహార ఆహారం అందించడం, సలహాలు సూచనలు ఇవ్వడం. అంటే ముఖ్యంగా ఈ ఆహారం ఏదైనా రెండు, ఒకటి ఆహారం, నీరు, అది ఆహారం, అన్న క్యాంటీన్, నీరు. మరి ఈనాడు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా గొల్లపల్లి ద్వారా మనం నీళ్లు అందించడం జరిగింది. అన్ని చెరువులు కూడా డైరెక్ట్ గా హిందూపురం పట్టణానికి ఈ యొక్క దార్తిని సమస్యలు తీర్చాము. అలాగే ఇంక ముందు ముందు ఇంకా ఉన్న పనులు ఉన్నాయి. మీరు చేసుకున్న అదృష్టం మళ్ళీ మీరు తిరిగి తెలుగుదేశాన్ని పార్టీని అధికారంలో తీసుకురావడం. సో ఇవాళ అన్ని పనులు చంద్రబాబు నాయుడు గారు మన హిందూపురం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం. వెంటనే మనం ఎన్ఆర్ఈజిఎస్ కింద తొంభై కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఆయన వెంటనే మంజూరు చేయడం జరిగింది. సో కలెక్టర్ గారు, చేతన్ గారు ఆయన వెంటనే అడగగానే వెంటనే మొత్తం మూడు మండలాలు కూడా పది పది కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. త్వరగతిన మిగతా అరవై కోట్లు కూడా ఏదైతే ఉందో అది కూడా రిలీజ్ చేయమని విన్నవించుకున్నాం. మార్చి ఏప్రిల్ కల్లా చేయమని చేస్తామన్నారు. అలాగే ఇంకెన్నో రకాలుగా ఇక దీన్ని మొత్తం ఇండస్ట్రియల్గా అయితేనేమి, నిన్న ఇండస్ట్రియల్ క్లస్టర్ గా కూడా చంద్రబాబు నాయుడు గారు నాలుగు మొత్తం అనౌన్స్ చేశారు రాష్ట్రం మొత్తం. అందులో చలమత్తూరు అనౌన్స్ చేయడం జరిగింది. అప్పుడు గత ప్రభుత్వం గురించి అనౌన్స్ నేను మాట్లాడను. సో ఇలా ఉంది మేము ఇక్కడ ప్రజలకు సేవ చేయడానికి. సో మంచి ఆఫీసర్స్ ఉన్నారు, బాగా డెడికేటెడ్ ఆఫీసర్. యథా రాజా తథా ప్రజ అంటాం. అప్పుడు పని లేదు, ఇప్పుడు పని ఉంది. ఇంకా కష్టపడి అందరం కూడా అందరూ కూడా వారి వంతు చేయూతని అందిస్తారు తప్పకుండా. ఎందుకంటే అప్పుడు హిందూపురం బాగా డెవలప్ అయింది. అప్పుడు రాష్ట్రం మొత్తం విభజన అయిన తర్వాత దారిలో కొంచెం అభివృద్ధి ఏం జరగలేదు, శూన్యం. సో ఇప్పుడు ఏదైతే అన్ని రకాలుగా అంటే అందరు కూడా ఉద్యోగాలు, స్థానికులందరూ కూడా ఉద్యోగాలు, ఉద్యోగ కల్పన కలిగించే కలిగించేటువంటి క్లస్టర్ అనౌన్స్ చేశారు. ఇక వస్తే ఇండస్ట్రీస్ కూడా వచ్చేస్తే అన్ని బ్రహ్మాండంగా మొత్తం ఇక సంతోషంగా ఉంది. మేమంతా కూడా ప్రజలు కూడా అందరితో మాకు ఎలాగైతే మా ఆఫీసర్స్ అందరు కూడా ఒకరిని పేరు ఒకరిని కాదు పేరు పేరున అందరు కూడా అప్పుడు ఎలాగైతే సుశిక్షితులైన సైనికులాగా అందరూ కూడా మా మేమైతే అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి, అలాగే ప్రజా అధికార యంత్రాంగం అయితేనేమి, అందరం కూడా మొత్తం ప్రజలు మీరు కూడా మీ సహాయ సహకారాలు లేనిది ఏది జరగదు. మళ్ళీ తెచ్చుకున్నారు మీ ప్రభుత్వాన్ని, మీరు ప్రభా ప్రజలకు జవాబుదారి ప్రభుత్వాన్ని, ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ఇవాళ ఆసుపత్రి కూడా డెవలప్ చేయాల్సింది ఉంది. కలెక్టర్ గారి చైర్మన్ దానికి మొత్తం మాకు నేను వైస్ చైర్మన్, మిగతా మెంబర్స్ ఉంటారు. వాళ్ళందరూ కూడా చర్చించి మేము కావాల్సినవన్నీ కూడా మేము లిస్ట్ తీసుకోవడం జరిగింది.